అదే మాదిరిగా ఈ రోజు ఇక్కడ బ్రాహ్మిన్స్ కూడా ఉన్నారు. దేవాలయాలన్నీ మీరు ఒక్కసారి చూస్తే హిందూ దేవాలయాలు సత్రాల ఆస్తుల పరిరక్షణ కోసం హిందూ ఎండోమెంట్ బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తాను. 50,000 కంటే ఆదాయం ఎక్కువ వచ్చాయి ఆలయాల్లో అర్చకులకు కనీసం 15,000 రూపాయలు ఇప్పించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. 50,000 కంటే తక్కువ వస్తే ఆలయాల్లో పనిచేసే అర్చకులకి ధూప దీప నైవేద్యం కింద 5,000 నుంచి 10,000 రూపాయలు ఇస్తాం. వైసీపీ హయాంలో దాడులకు గురైన ప్రతి ఒక్క దేవాలయాన్ని ఎంక్వైరీ చేపిస్తాను. కడాన రాముడి తల కూడా తీసేశారు రామతీర్థంలో. తప్పకుండా అలాంటి వాళ్ళ శిక్ష పడాలి. తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం చేశారా లేదా తమిళ్ళు? ఇది న్యాయమా మీకు? వాళ్ళని శిక్షించాలా లేదా? తప్పకుండా శిక్షిద్దాం. పురోహితుల్ని, వంట బ్రాహ్మణుల్ని కుల వృత్తిగా గుర్తిస్తాం. బ్రాహ్మణ కార్పొరేషన్, బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని బలోపేతం చేస్తాం. తిరుపతి టెంపుల్ తో సహా అన్ని టెంపుల్స్ లో బ్రాహ్మణ్స్ ని ఒక ట్రస్ట్ బోర్డు మెంబర్ గా వేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దేవాలయాలు కాపాడుతున్నారు. అలాంటి దేవాలయాలు కాపాడే బ్రాహ్మణ్స్ కి తగిన గుర్తింపు ఇవ్వాలి. అందుకే అన్ని ట్రస్ట్ బోర్డులో పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. బ్రాహ్మిన్స్ అంతా అపర కర్మ చేసుకోవడానికి నియోజకవర్గానికి ఒక భవనం కావాలన్నారు, అది కూడా ఇస్తాం. ఎవరైతే వేద విద్య అభ్యసిస్తారో వాళ్లకు ఉద్యోగం వచ్చే వరకు యువగళం కింద 3,000 రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత మాది.